పిల్లరా, యోబు గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనాన్ని చూస్తున్నట్లయితే యోబు భక్తునితో తన స్నేహితుడు మాట్లాడుతున్న మాట ఇక్కడ మనకి కనబడుతుంది, గ్రంథస్థం చేయబడింది. నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా అనే మాట మనం ఇక్కడ చదువుతున్నట్లు కనబడుతుంది. యోబు భక్తుని యొక్క జీవితంలో ఎదురైన ప్రతి ప్రతికూల పరిస్థితిని, తను పడుతున్న ప్రతి బాధను తన యొక్క తోటి స్నేహితులు చూశారు. చూసి వారు మాట్లాడుతున్న మాట ఇక్కడ మనం చూస్తున్నాం. అయ్యా, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా అంటున్నారు. పిల్లరా, గమనించండి, యోబు వలె మనం ఎన్ని శ్రమలు, ఎన్ని ప్రతికూల పరిస్థితులు అనుభవించినా, యోబు వలె ఆస్తిని కోల్పోయినా, యోబు వలె కలిగి ఉన్న సంతానాన్ని కోల్పోయినా, యోబు వలె ఆరోగ్యాన్ని కోల్పోయినా, యోబు వలె కుటుంబంలో అనేక మంది మన